అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వాలి హిరణ్మయీదేవి గారు రచించిన ఎవరికెవరు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఎలా ఉందమ్మా నాన్నగారికి అంటూ ఆదుర్దాగా వచ్చింది వనజ. కూతుర్ని చూడగానే ఒక్కసారిగా పార్వతమ్మ కళ్ళలో నీళ్లు చిప్పిల్లాయి. ఇంకా ఇంటెన్సివ్ కేర్లోనే ఉంచారు. దుఃఖంతో పూడుకుపోయిన గొంతు పెగిల్చుకొని చెప్పింది పార్వతమ్మ. రెండోసారి రావడం కదా, అందుకే ఈ రాత్రి గడిస్తే గాని ఏమీ చెప్పలేమంటున్నారు అంది పార్వతమ్మ రెండో కోడలైన శ్యామల తన ఉనికిని గుర్తు చేస్తూ. నువ్వెప్పుడొచ్చావు వదినా అడిగింది వనజ. తనకన్నా ముందుగా వనజ అక్కడికి రావడం మనసులో కష్టం కలిగించిన. నిన్న టెలిగ్రామ్ రాగానే పెద్దాన్ని తోడిచ్చి నన్ను ఎకాఎకిని బండెక్కించారు మీ అన్నయ్య. రెండో వాడికి జ్వరం, అయినా మరి రాక తప్పదుగా అందామె తనెంతో త్యాగం చేసినట్లుగా. నేను టెలిగ్రామ్ అందగానే బయలుదేరాలనుకున్నాను, కానీ మా అత్తగారు కాలు జారి పడ్డంతో అత్తగారిని తీసుకొని హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చింది అంది వనజ. ఇంతలో బిలబిలలాడుతూ పార్వతమ్మ పెద్ద కొడుకు శేఖర్, కోడలు జయంతి, మనవడు చిన్నా వచ్చారు. వారిని చూడగానే ఆనందోద్వేగాలతో కళ్ళు చెమ్మగిల్లాయి పార్వతమ్మకి. తనకొచ్చిన కష్టానికి ఆదుకోవడానికి తన వాళ్ళు ఉన్నారు అన్న ఆనందం ఒక పక్క, ఇందరున్నా అక్కడ భర్త ఒంటరిగా ప్రాణాల కోసం పోరాడుతున్నాడన్న చింత సమపాళ్లలో కలిగే పార్వతమ్మకి. ఇప్పుడెలా ఉందత్తయ్యా మావయ్య గారికి ఆత్రంగా అడిగింది జయంతి. ఈ రోజంతా గడవాలట దిగులుగా చెప్పింది వనజ. ఎప్పుడనగా బయలుదేరారో, ఇంటికెళ్ళి స్నానాలవి చేసి భోంచేసి రండి అంది శ్యామల. వెళతాంలే ఆయన్ని రాని అంది దూరంగా డాక్టర్తో మాట్లాడుతున్న భర్త వంక చూస్తూ. సీరియస్గా మాట్లాడుతున్న వాళ్ళ ముఖ కవళికల్ని బట్టి భర్త ఆరోగ్య పరిస్థితిని అంచనా వేయడానికి ప్రయత్నిస్తోంది పార్వతమ్మ. మొదటిసారి పరమేశ్వరంకి హార్ట్ అటాక్ వచ్చినప్పటి నుండి కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చింది పార్వతమ్మ. అంత జాగ్రత్తగా ఉన్నా నెలన్నా తిరక్కముందే మళ్ళీ అతనికి హార్ట్ అటాక్ రావడంతో బాగా డీలా పడిపోయింది పార్వతమ్మ. అప్పుడు కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు అంతా వచ్చి వారం రోజులున్నారు. పరమేశ్వరం కాస్త కోలుకొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చాక మరో 2 రోజులుండి వెళ్ళారు. అన్ని రోజులుండిపోవడానికి కాస్త మనసులో వాళ్ళు పీకులాట పడ్డారని కూతురు ద్వారా తెలిసినా ఉద్యోగస్తులు, పై వాళ్లతో మాటలు పడాల్సి వస్తుందని బాధపడ్డంలో వింతేముందులే అని సర్ది చెప్పుకుంది. కానీ నెలన్నా తిరక్కముందే వాళ్ళంతా తిరిగి రావాల్సి వచ్చింది. ఇటు చూస్తే భర్త ఎప్పుడు కోలుకుంటాడో తెలియకుండా ఉంది. అందుకే ఆమెకి చాలా టెన్షన్గా ఉంది. శేఖర్ వస్తుంటే ఏం చెప్తాడో అన్నట్లు చూసింది. అమ్మా, నాన్నగారిని ఓ గంటలో జనరల్ వార్డుకి మారుస్తారట. నువ్వు ఇంటికెళ్ళి స్నానం చేసి భోంచేసి కాసేపు నడుం వాల్చమ్మా అన్నాడు శేఖర్ వాడిన పువ్వులా ఉన్న తల్లిని చూస్తూ. ఆ కాస్త ఆప్యాయతకే ఆమెకి కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఆయన్ని పూర్తిగా కోలుకోనీరా, నా తిండికేమొచ్చిగాని అంది పార్వతమ్మ. అమ్మా, నువ్వు వస్తే గాని మేం వెళ్ళం, తిండి తినం. అన్నయ్య ఉంటానంటున్నాడుగా, పదమ్మా అంటూ వనజ బలవంతం చేసి తల్లిని తమతో ఇంటికి తీసుకెళ్ళిపోయింది. వాళ్ళింటికి వెళ్ళేసరికి రెండో కూతురు జలజ, అల్లుడు రాజా వచ్చి ఉన్నారు. తల్లిని చూడగానే పట్టుకొని ఒక్కసారిగా ఏడ్చేసింది జలజ. పార్వతమ్మ వంత కలిపింది. ఏయ్ జలజ, ఏంటలా మీ అమ్మనలా గాబరా పెట్టేస్తావు? ముందా ఏడు పాపు. ఎలా ఉందండి మావయ్య గారికి అడిగాడు రాజా పార్వతమ్మ వైపు తిరిగి. అల్లుణ్ణి చూస్తూ కొంగు భుజం చుట్టూరా కప్పుకుంటూ, పర్వాలేదన్నారు నాయనా, ఆయన లేచి మళ్ళీ మామూలుగా ఎప్పుడు తిరుగుతారో గద్గద స్వరంతో చెప్పింది పార్వతమ్మ. ధైర్యంగా ఉండండి, ఎప్పుడు చిరున చీది ఎరుగని ఆరోగ్యం అయింది, తొందరగానే కోలుకుంటారులేండి అంటూ ధైర్యం చెప్పాడు రాజా. పదమ్మా, స్నానం చేయి అంది వనజ చీరనందిస్తూ. ఆమె స్నానం చేసి వచ్చేసరికి కంచాలు కడిగి తెచ్చింది శ్యామల. వేడి వేడి అన్నం, పచ్చి పులుసు, పచ్చడి జాడీ రెడీ చేసింది జలజ. అయ్యో, కూరలేం లేవు, అల్లుడికి కోడిగుడ్ల ఆమ్లెట్ అన్నా వేస్తాను అంటూ కదలబోయింది పార్వతమ్మ. అత్తగారు, నో ఫార్మాలిటీస్, మా గురించి ఏం వర్రీ కాకండి, మరేం పర్వాలేదు, ఉన్నదాంతో సర్దుకుందాం అన్నాడు రాజా. ఆశ్చర్యపోయింది పార్వతమ్మ. వచ్చినప్పుడల్లా అవి చేయించు, ఇవి చేయించు, మీ అమ్మగారి చెయ్యి అమృత హస్తం అంటూ సుష్టుగా అన్నీ లాగించే అల్లుడు అంతలా సర్దుకుపోవడం ఆమెకి నిజంగా చాలా రిలీఫ్ ఇచ్చింది. భోజనాలయ్యాక పిల్లలు ఆటల్లో పడ్డారు. పార్వతమ్మకి మగతగా నిద్ర పట్టింది. 2 రోజుల నుండి నిద్ర లేకపోవడంతో. ఆమె లేచేసరికి కూతుళ్ళు, కోడళ్ళు సాయంత్రపు వంట పనిలో ఉన్నారు. అల్లుడు, కొడుకు మాట్లాడుకుంటున్నారు. మనవలు మనవరాళ్లతో ఇల్లంతా సందడిగా ఉంది. ఆమెకు ఆ దృశ్యం ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఆయనకెప్పుడూ ఇల్లంతా ఇలా పిల్లాపాపల ఆటపాటలతో కలకల్లాడాలి అన్న కోరిక. జలజకి బాబో పాపో పుడితే ఘనంగా బారసాల జరపాలని, ఆ ఫంక్షన్లో మళ్ళీ అందరినీ చూడొచ్చని చాలా ఆశపడితే ఇలా జరిగింది అనుకుంది మనసులో భారంగా. ఏంటో రాక రాకొచ్చారు, మీకు పని తప్పనే లేదు అంది వంటింట్లోకి వస్తూ.
మా ఇంట్లో అయితే మాత్రం మేం చేసుకోమేంటి అంది వనజ. సాయంత్రం 3 గంటలవుతూ ఉండగా పార్వతమ్మ, రాజాలు హాస్పిటల్కి బయలుదేరారు. పరమేశ్వరం గారి పరిస్థితిలో మార్పేమీ లేదు. అతని పక్కనే దిగాలుగా కూర్చుంది పార్వతమ్మ. బాబు శేఖరం, నువ్వింటికెళ్ళు అంది. కొడుకుంటే ధైర్యంగా ఉంటుందని మనసులో అనిపిస్తున్నప్పటికీ ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్లుగా లేచాడు శేఖర్. పోన్లే, ప్రయాణంలో అలసిపోయి కూడా ఇంతవరకు ఇక్కడే ఉన్నాడుగా అనుకుంది ఆమె మాతృహృదయం. 9 అవుతూ ఉండగా క్యారేజ్ పట్టుకొనొచ్చారు వనజ, జలజలు. పక్కనున్న లాన్లో ఏదో భోంచేశాననిపించింది పార్వతమ్మ. నేనుంటాగాని మీరంతా వెళ్ళండి అన్నాడు రాజా. ఆ మాటలకు తను మనస్ఫూర్తిగా అన్నట్లు తోచలేదు పార్వతమ్మకి. అందుకే వద్దులే నాయనా, జలజ వట్టి మనిషి కూడా కాదు. 9వ నెలొచ్చాక ఏ క్షణమైనా పురుడు రావచ్చు. నువ్వక్కడుంటేనే బావుంటుంది. మీరెళ్ళండి, నేనుంటాను. ఉండడం అలవాటైందిగా అంది స్థిరంగా ఆమె. మరో 10 నిమిషాలుండి అంతా వెళ్ళిపోయారు. నిశ్చలంగా పడుకొని ఉన్న భర్త వంక చూస్తున్న పార్వతమ్మకి అంతా వెళ్ళిపోగానే మళ్ళీ అధైర్యంతో గుండె నీరవసాగింది. పెళ్ళయింది మొదలుగా అతన్ని విడిచి ఒక వారమైనా ఎప్పుడూ దూరంగా ఉండలేదు. ఆమె పుట్టిల్లు అదే కావడంతో కాన్పుకెళ్ళినా ఓ 2 రోజులుండి వచ్చేయడమే. భర్తే తల్లిని మరిపిస్తూ సేవలు చేసేవాడు. అతని మంచితనం, సర్దుకుపోయే తనంతో ఆమెకి ఇతరుల అవసరమే కలిగేది కాదు. ఉన్నంతలో ఆడపిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు జరిపించారు. లంచం పెట్టడం మనసుకి విరుద్ధమే అయినా కొడుకుల భవిష్యత్తు బంగారుమయం కావాలని పల్లెటూళ్ళలో ఉన్న ఒక్కగానొక్క ఇల్లు అమ్మి లంచాలిచ్చి దూరపు ప్రాంతాలకు పంపించారు. ఒక్కనాడు వారి నుండి ఒక్క పైసా ఆశించలేదు. దసరాకి మనవలకి సెలవులుంటాయని ప్రతి దసరా పండక్కి అందరినీ పిలిచేవాళ్ళు. వారి ముద్దు ముచ్చట్లు తీర్చడంలో ఆయన, వచ్చిన వారి ప్రతి ఒక్కరి ఇష్టాలకు అనుగుణంగా పిండి వంటలు చేయడంలో పార్వతమ్మ రెక్కలు ముక్కలైనా సంతోషంగా వారికన్నీ అమర్చేవాళ్ళు. ఒక్కనాడు కూడా ఎవరి ముందు చెయ్యి చాచకుండా మేనేజ్ చేశారాయన. కర్మగాలి ఆయనకేమన్నా అయితే? ఒక్కసారిగా ఉలిక్కిపడింది పార్వతమ్మ. చిచ్చి, ఇదేంటిలా పాపిష్టి తలంపు? ఆయన కోలుకుంటారు, తప్పక కోలుకుంటారు. నాయనా వెంకట్రమణ, ఆయన లేచి తిరిగితే నీ కొండకొచ్చి నా తలనీలాలు ఇచ్చుకుంటాను అంటూ మనసులో దండం పెట్టుకొని పమిట చాటునున్న మంగళసూత్రాలు తీసి కళ్ళకద్దుకుంది పార్వతమ్మ. అమ్మగారు, మీరిక్కడున్నారేంటి? అయ్యగారు, అయ్యో అయ్యగారికి ఏమైంది అన్న మాటలతో ఉలిక్కిపడి తలెత్తి చూసింది పార్వతమ్మ. ఎదురుగా యాదగిరి. వారాలు చేసుకుని చదివే యాదగిరికి తమింట్లో ఆశ్రయం కల్పించాడు పరమేశ్వరం. చిన్న చిన్న పనులు చేస్తూ తమ తల్లో నాలుకలా మెలిగిన యాదగిరిని ఇట్టే గుర్తుపట్టిందామె.
అయ్యో తల్లి, ఇంతటి పుణ్యాత్ముడికి ఈ కష్టమేంటి? మీకు ఈ వయసులో ఈ బాధలేంటి? ఏడుస్తూ అడుగుతున్న యాదగిరిని చూస్తే ఇక దుఃఖం ఆగలేదు. దుఃఖం నుండి తేరుకున్నాక అడిగింది. అంతా లలాట లిఖితంలే యాదగిరి. ఏంటి నువ్విలా వచ్చావు? ఎక్కడుంటున్నావు? చాలా రోజులకి కనిపించావు. మా బంధువులు ఒకరు హాస్పిటల్లో ఉంటే చూసి వెళదామని వచ్చాను. అమ్మవారిలా మీరు కనిపించారు, కానీ ఇలా కనిపించారు. ఆనందించాలా బాధపడాలా తెలియడం లేదు కళ్ళొత్తుకుంటూ చెప్పాడు యాదగిరి. అమ్మా, నేను మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళాక 2-3 సార్లు వచ్చాను. ఆ తర్వాత కూడా వచ్చాను. కానీ మీకు ట్రాన్స్ఫర్ అయి వెళ్ళారని తెలిసింది. ఓసారి అక్కడికి వచ్చాను కానీ మీరు అయ్యగారు తిరుపతి వెళ్ళడంతో దర్శన భాగ్యం కాలేదు. ఇదేంటమ్మా, పెద్దబాబుగారు చిన్నబాబుగారు రాలేదా? మీరు ఈ వయసులో నిద్ర మానుకొని ఏం ఉండగలరు? నేనుంటాను, తమరు పడుకోండమ్మా అన్నాడు యాదగిరి. శేఖర్ ఇంతవరకు ఇక్కడే ఉండి వెళ్ళాడయ్యా. చిన్నాడికి సెలవు దొరక్క రాలేదు. చిన్న కోళ్ళొచ్చింది, అమ్మాయిలు వచ్చారు, అంతా ఇప్పుడే వెళ్ళారు. నీకు మీ ఊళ్ళో ఎన్ని పనులున్నాయో ఏంటో, నేనుంటాలే, నీకెందుకు శ్రమ అంది పార్వతమ్మ. శ్రమ ఎంత మాట! ఆనాడు మీరు ఆదరించకుండా ఉంటే ఈనాడు నేను ఇలా ఉండేవాణ్ణా? అమ్మా, మీ రుణం నేనెన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనమ్మా. కనీసం అయ్యగారికి చిన్నపాటి సేవలన్నా చేసుకోనియండమ్మా అన్నాడు యాదగిరి. మనస్ఫూర్తిగా నిజాయితీగా అతనంతగా ప్రాధేయపడుతూ ఉంటే పార్వతమ్మ గుండె కరిగిపోయింది. చెమ్మగిల్లిన కనులలో గతం కదలాడింది. పాపం ఈ అబ్బాయికి నాన్న వాళ్ళెవ్వరూ లేరు. వారాలు చేసుకొని చదువుకుంటున్నట్ట. ఆ తిప్పలెందుకని మనింట్లోనే ఉండిపోమ్మన్నాను. ఎలాగూ మన పెద్దాడు చిన్నాడు వాడేసిన పాత బట్టలుంటాయి, అవిస్తే కూడు గుడ్డ ఇంత నీడ ఇచ్చిన వాళ్ళమవుతాం అంటూ నల్లగా పీలగా ఉన్న 10 ఏళ్ల యాదగిరిని తీసుకొచ్చాడు పరమేశ్వరం. దీనంగా కనిపిస్తున్న ఆ కుర్రాన్ని చూస్తూ కాదనలేకపోయింది పార్వతమ్మ. ఆ రాత్రి మాత్రం, ఏంటండి ఎవరిని పడితే వాళ్ళని తీసుకొస్తారు, మనమేం జమీందారులమా? పెంచి పోషించాలంటే మాటలా? కుర్రాడు చూస్తే వేరే కులం వాడిలా అంటూ ఇంకా ఏదో అనబోతున్న ఆమె పార్వతి అన్న అరుపుతో ఆగిపోయింది. ఆ కులం ప్రసక్తి ఏంటి కొత్తగా? నేనేనాడన్నా వాటిని పట్టించుకున్నానా? అయినా ఇవన్నీ ఇప్పటి వాళ్ళు వాళ్ళ స్వార్థానికి అనుగుణంగా సృష్టించుకున్నవి. ఇక వాడి పోషణంటావా? పరులకింత పెట్టిందే పరలోకంలో నీ పెట్టుబడి అన్నదాన్ని వినలేదా? మన కాలు చెయ్యి సవ్యంగా ఆడినప్పుడే ఇంతో అంతో సాయం చెయ్యాలి అన్నాడు పరమేశ్వరం. అలా ఇంట్లో చేరిన యాదగిరి ఏడాది తిరక్కముందే వాళ్ళందరి తల్లో నాలుకలా ఇంటి మెంబర్లా మారిపోయాడు. ఇంటర్మీడియట్ పాస్ కాగానే, అయ్యగారు ఇన్నాళ్ళు నాకెంతో ఖర్చు చేశారు, ఇక నాకేదన్నా పని చూడండి, ఇంకా మీ మీద నా బరువు మోపడానికి సిగ్గేస్తోంది అన్నాడు.
అదేంట్రా అలా పరాయిగా మాట్లాడతావు? నీకేం పుస్తకాలు కొంటున్నానా ఏమన్నానా? కట్టేది ఫీజు ఒక్కటేగా. చిన్నబాబు డిగ్రీ పుస్తకాలు ఎలాగూ ఉన్నాయి. డిగ్రీ కంప్లీట్ చేస్తే గానీ ఏం జాబులు దొరుకుతాయిరా అంటూ డిగ్రీలో చేర్పించాడు. డిగ్రీ పరీక్షలు జరుగుతూ ఉండగా యాదగిరి ఊరు నుండి ఒక మనిషి వచ్చాడు. యాదగిరి నానమ్మ బతికే ఉందని, కొడుకు ప్రవర్తన మూలంగా వాళ్ళని వదులుకున్నా ఆఖరి దశలో మనవడి కోసం తపిస్తోందని యాదగిరిని పంపించమని ప్రాధేయపడ్డాడు. నాకయ్యగారు అమ్మగారు తప్ప ఎవరూ లేరు, ఉన్నా నాకు అనవసరం అంటూ జవాబిచ్చాడు యాదగిరి. పశ్చాత్తాపంతో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న మీ నానమ్మ ఆఖరి కోరిక తీర్చడం నీ ధర్మం అంటూ యాదగిరిని అక్కడికి పంపించాడు పరమేశ్వరం. ఆ తర్వాత 4-5 సార్లు మా పొలంలోవి అంటూ పప్పు ధాన్యాలవి పట్టుకొచ్చి అందరినీ చూసి వెళ్ళాడు. తర్వాత తర్వాత తమ ట్రాన్స్ఫర్ల మూలంగా యాదగిరి తమని కలిసే అవకాశమే రాలేదు. ఆమె ఆలోచనల నుండి తేరుకునేసరికి యాదగిరి బెడ్ పాన్ పెడుతూ కనిపించాడు. అమ్మగారు, మీరలా పక్క మంచం మీద ఒరగండి, నేను చూసుకుంటాను అయ్యగారిని. మా ఊరి మనిషితో కబురు పంపించానులేండి, నేను రావడం ఆలస్యం అవుతుందని. మా వాళ్లేం కంగారు పడరింకా అన్నాడు. ఈలోగా వచ్చిన శేఖరం యాదగిరిని చూస్తూనే ఆశ్చర్యపోయాడు. బాబూ, మీరు ఈరోజే వచ్చారటగా, ప్రయాణంలో అలిసి ఉంటారు, ఇంటికెళ్ళండి, నాన్నగారిని నేను చూసుకుంటాను అని యాదగిరి అంటే చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు శేఖరం. మరో 2 రోజులు గడిచినా పరమేశ్వరం పరిస్థితిలో ఏ మార్పు లేదు. పార్వతమ్మకి నిద్ర సరిగ్గా లేక నీరసించసాగింది. అమ్మగారు, ఈ దోమలతో మందుల వాసనతో మీకు సరిగ్గా నిద్రుండడం లేదు, ఈరోజు ఇంటికెళ్ళి పడుకోండి అని యాదగిరి చెప్పడంతో ఆ రోజు ఇంటికెళ్ళింది పార్వతమ్మ. ఇల్లంతా సర్దుకొని వంట చేసి పిల్లలందరికీ వడ్డించింది. కాసేపు పిచ్చాపాటి అయ్యాక చీకటి పడ్డంతో నిద్ర కొరిగారంతా. కరెంటు పోవడంతో సడన్గా మెలకువ వచ్చింది పార్వతమ్మకి. వేసవి కావడంతో అంతా డాబా మీదే పడుకున్నారు. ఇంట్లో పార్వతమ్మ, చిన్నపిల్లలు మాత్రమే పడుకున్నారు. డాబా పైకి వెళితే చల్లగాలి తగులుతుందన్న ఉద్దేశంతో మెల్లిగా మెట్లెక్కసాగింది పార్వతమ్మ. పైనుండి వారి మాటలు వినిపిస్తూ ఉండడం, అందులోనూ తమ ప్రస్తావన రావడంతో ఆగిపోయింది. అర్ధరాత్రి మూలంగా వాళ్ళు చిన్నగా మాట్లాడుకుంటూ ఉన్నా స్పష్టంగా వినిపించసాగాయి. అసలే మీ బావగారు ఆఫీసులో ఇన్స్పెక్షన్ అట, ఈసారి ప్రమోషన్ ఖాయం అనుకుంటూ ఉంటే ఇలా సెలవుల మీద సెలవులు పెట్టాల్సి వస్తుంది. ఆయన పాపం కక్కలేకుండా మింగలేకుండా ఉన్నారు. అటు ప్రమోషన్ పోతుందేమోనని భయం, ఇటు చూస్తే ఖర్చు మీద ఖర్చు అంది జయంతి. ఆ యాదగిరి దగ్గరుండబట్టి సరిపోయింది, లేకుంటే జాగరణే అయ్యేది. వెళ్ళిపోదామా అంటే ఎటూ తేలేటట్టు లేదు.
అన్నాడు శేఖరం. పోయినసారి వారం రోజులు లీవ్ పెట్టొచ్చానా, ఆ లీవుల డబ్బులన్నీ జీతంలో కట్ చేశారు. మీవన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు, ఇదిగో నాలాంటి ప్రైవేట్ జాబ్ చేసేవారికి ఈ పాటలు కూడా. మీ తమ్ముడికా లీవ్ దొరకదు, నాకు దొరికినా చేతికి డబ్బు అందకుండా ఇలా. అనుకోవద్దు కానీ మావగారి పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. మళ్ళీ ఏమన్నా అయితే రాక తప్పదు, ఇంకో 10-15 రోజులు ఉండక తప్పదు. పిల్లాడికి జ్వరం ఉన్నా వదిలొచ్చానా, అటు ప్రాణం కొట్టుకుంటుంది అంటుంది శ్యామల. నాది నీ సమస్యే వదినా. మా బాస్ లీవ్ ఇవ్వాలంటే గింజుకు చస్తాడు. వెళ్ళాక మళ్ళీ ఆ పనంతా రోజుకో గంట చొప్పున అధికంగా ఉండి చెయ్యక తప్పదు. ఇక్కడికి రావడం ఏమో గాని వెళ్ళాక నెలపాటు ఈ తిప్పలు తప్పవు. ఏదీ తేలేటట్టు లేదు. వెళతానంటే అమ్మ ఏమనుకుంటుందో. వనజ తన గోడు వెళ్ళబోసుకుంటుంది. నాకు లీవుల సమస్యే, పైగా మీ చెల్లి డెలివరీ అయితే బాగుండిపోయేది. ఇప్పుడు ఈ ప్రయాణాల ఖర్చులేగాక ఆ డెలివరీ ఖర్చు నా నెత్తిన పడేటట్టుంది. ఏంటో ఈ రాకపోకలతో తెగ అవస్థగా ఉంది. ఏదో ఒకటి తేలిపోతే బావుండేది అంటున్నాడు కిరణ్. వాళ్ళ మాటలన్నీ ఈటల్లా గుచ్చుకుంటూ ఉంటే పార్వతమ్మ విలవిల్లాడిపోయింది. వీళ్ళర్థంలో ఏదో ఒకటి తేలిపోవడం అంటే అర్థం ఏంటో సుస్పష్టంగా ఆమెకు అర్థమైంది. అల్లుడు కోడళ్ళు అంటే ఏదో పరాయమ్మ కన్నబిడ్డలు, కానీ తమ కడుపున పుట్టిన పిల్లలే పరోక్షంగా తండ్రి చావు కోరుకుంటున్నారేంటి? కేవలం వచ్చినందుకే ఇంత బాధ. ఆయనకి నయా పైసంత సేవ చేసిందుందా ఏమన్నానా? వీళ్ళిప్పుడు రెక్కలొచ్చిన పక్షులు. తమ అవసరం ఏముందని వాళ్ళ దృష్టిలో వారి అభివృద్ధికి ఆటంకం కలిగించే కంటకాల్లా అయిపోయాం. అందుకే చకచకా పైకొచ్చి స్పష్టంగా చెప్పసాగింది. మీలాంటి కొడుకుల్ని కూతుళ్ళని కన్నందుకు సిగ్గుపడుతున్నాను. మా మూలంగా మీ అందరికీ ఇంత అసౌకర్యం కలిగినందుకు మమ్మల్ని క్షమించి తక్షణం ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోండి. ఓ క్షణం పాటు నివ్వెరపోయారంతా. పెద్ద పౌరుషంగా పొమ్మంటున్నావు గాని నాన్నకేదన్నా అయితే ఎవరొచ్చి చేస్తారనుకుంటున్నావు? నిష్ఠూరంగా అన్నాడు శేఖరం. మీరు మనసులో ఇంతింత బాధపడుతూ వచ్చి తలకొరివి పెట్టినా ఆయన ఆత్మకి శాంతి ఉండదులేరా. ఒకప్పుడు మీ నాన్న యాదగిరిని ఇంటికి తెస్తే మీ కడుపులకి ఇంత తక్కువ అవుతుందని వాడికి చాలీ చాలని తిండి పెట్టాన్రా. కానీ నేను విదిలించిన ఆ నాలుగు మెతుకులు కతికినందుకు ఆ యాదగిరి భార్యనైనా నాకన్నా, కడుపున పుట్టిన పిల్లల కన్నా మిన్నగా కుడి చెయ్యి ఎడమ చెయ్యి అన్న తేడా లేకుండా నానా సేవలు చేస్తున్నాడ్రా. వాడి చేతో తలకొరివి పెట్టిస్తారా?
తనని దైవంలా కొలిచే యాదగిరి పెట్టిన పిండమే ఆయనకి ప్రీతిపాత్రమవుతుందిరా. మమతలు లేని మనుషులలోన ఎవరికి ఎవరు తండ్రి తనయుడు ఎవరో అని అందుకే రాశారేమో. మీరసలు ఎంతసేపు ఆయన దగ్గర ఉన్నారండ్రా? వాసనంటూ ముక్కు మూసుకున్నారు. ఆ యాదగిరి కించిత్తు బాధపడకుండా కన్న బిడ్డకు తల్లి చేసినట్లు చేస్తున్నాడురా. ఎంత డబ్బు ఖర్చైనా దిగులు పడొద్దు, నేనున్నానమ్మా అంటూ ధైర్యం చెప్తున్నాడురా. మీరంతా మీకు కలగబోయే నష్టాల గురించి తప్ప నిజాయితీగా తండ్రి ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారా? అటు తండ్రి గురించి కానీ ఇటు నా గురించి కానీ మీకెవరికీ దిగులు లేదు. ఏది ఎలా జరిగినా యాదగిరి అండుంది. ఇక నా సంగతి అంటారా? నాకున్న ఆస్తిని హోమ్ ఫర్ ఏజ్డ్కి రాసేసి అక్కడే నా శేష జీవితం గడిపేస్తాను. ఏ ఒక్కరికి నేను భారం కాదలుచుకోలేదు. మీరంతా మీ మీ ఇళ్లకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చకచకా మెట్లు దిగి వెళ్ళిపోయింది పార్వతమ్మ. అంతా శిలాప్రతిమల్లా నిల్చుండిపోయారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన వాలి హిరణ్మయి దేవి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.